లోకంలో మనం తరచుగా డబ్బులు, ఆస్తులు, సంపద అంతిమ లక్ష్యమని భ్రమపడతాము. అందుకే యేసు ఒకసారి ఇలా అన్నారు, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించడం ఎంత కష్టమో ఆయన మాటల్లోని సత్యము ఆలోచింపదగినది. సాతాను మన చెవిలో నీకు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు భద్రత ఉంటే చాలు, నీవు సంతోషంగా ఉంటావు అని ఊదుతూనే ఉంటాడు. కానీ నిజంగా అదే నా జీవితం యేసు హెచ్చరించాడు. మనిషి జీవితం అతని దగ్గరున్న వస్తువుల సమృద్ధిలో లేదు. మీరు ఎంత ధనవంతులైనా కావచ్చు, కానీ దేవుడు లేకపోతే మీ దగ్గర ఏముంది? నిజానికి ఏమూ లేదు. అందుకే అపోస్తలుడైన పౌలు తిమోతితో ఇలా అని అంటారు, డబ్బుతో వచ్చే అనిశ్చిత ఆశల మీద నమ్మకం పెట్టుకోకండి, మీ ఆశను దేవునిపై ఉంచండి అని స్పష్టంగా తిమోతికి ప్రజలతో చెప్పమంటారు. కాబట్టి మనం ఏం చేయాలి? యేసు చెప్పినట్లు ముందుగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి. అప్పుడు ఇవన్నీ వాటంతట అవే అనుగ్రహించబడతాయి సరైన సమయంలో. ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మన కుటుంబాన్ని నిలబెట్టే దేవుని సమృద్ధికర కృపపై పూర్తిగా ఆధారపడలేకపోతున్నారు. ఈ నేడు చాలామంది దేవుని కృపను పూర్తిగా నమ్మడం లేదు. తక్కువలో కూడా దేవుని సమృద్ధిని అనుభవించడం ఇంకా నేర్చుకోవాలి. మనసులో ఇలా అనుకుంటారు, నాకు ఉద్యోగం ఉంటే బాగుండేది, నేను కూడా సంపాదిస్తే కుటుంబం బాగా సాగేది. కానీ సంపద అనేది తాత్కాలికం, కానీ దేవుని కృప అనేది శాశ్వతము. అది దైవ నిర్వహణ అంటే డివైన్ ప్రొవిడెన్స్కి విరుద్ధము. దేవుణ్ణి మనం నమ్మినప్పుడు ఆయన మనకు కావలసిన దాన్ని సరైన సమయంలో ఇస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.